హాయ్ అండి అందరికీ. మందార పువ్వులు ఇంకా కోసుకొచ్చాను, బాబావారి పూజ చేద్దామని. స్వీట్ అయితే పడుకొని నేనేం చేస్తున్నాను అని చూస్తుంది. బాబావారి దగ్గర అన్నీ సర్దుతున్నాను. ఇంకా పూజ కూడా అయిపోయింది లేండి. ఇంకా మందార పువ్వులు ఇలా పెట్టేసి తీసుకొచ్చినవి ఇంకా అలా పూజ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఏమీ లేవులేండి, ఇంకా బుధవారమే కదా, అందుకు నేను ఇంకా పటికి సిప్స్ ఉంటే పెట్టేసి ఇలా పూజ అయిపోయింది. బాబావారికి మందార పువ్వులు ఈసారి అయితే మాత్రం స్వీట్ చూసారా బొట్టు పెట్టుకుంది, చక్కగా చూస్తుంది, నేనేం చేస్తున్నాను అన్నీ గమనిస్తుంది. తను వచ్చేటప్పుడు ఇంకా పెసరట్టు ఉప్మా తీసుకొచ్చారు. ఇంకా అది తినేసి మనకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటి టిఫిన్ అంటే పెసరట్టు ఉప్మా కదండి. ఇంకా అదే తీసుకొస్తే ఇంకా టిఫిన్ కూడా తిందామని పెట్టుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడు కూడా మళ్ళీ చేప ముక్కలు చేయించి పట్టుకొచ్చారు, ఫిష్ అదేంటి చేప ముక్కలు చేయించి పట్టుకొచ్చారు. ఇంకా అది పులుసు పెట్టాలన్నమాట, కూర చేయాలి. ఇంకా టిఫిన్ తినేసి మధ్యాహ్నం మళ్ళీ స్టార్ట్ చేసాను, వంట చేయాలి కదా. ఇంకా చేప ముక్కలు అయితే క్లీన్ చేసి పెట్టి పెడదామని అక్కడ పెట్టాను చెన. ఇంకా మొత్తం చెన కడిగి అదేంటి క్లీన్ చేసేసి ఇంకా చేప ముక్కలు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇదిగోండి ఎలాగా మొత్తం క్లీన్ చేసి ఆ పక్కన పెట్టాను అనమాట. ఇంకా కారం, సాల్ట్ ఇవన్నీ పసుపు వేసి కలిపి పక్కన పెడతాను. ఈలోపు ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకోవాలి కదా. పసుపు మాత్రం ఫస్ట్ వేస్తున్నాం, మనకి చేపల దాంట్లో మెయిన్ కావాల్సింది పసుపే కదా ఎక్కువ. ఇంకా దా చేనలోని చేప ముక్కల్లో కూడా పసుపు వేసేసి ఇంకా కారం కూడా కలుపుతున్నా, కారం కూడా వేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేస్తాను అనుకోండి, కంపల్సరీ అంతా తెలుసు కాబట్టి ఇంకా అంత క్లియర్గా చూపించలేదు, చూపిద్దాం అనుకుని మర్చిపోయాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా, గరం మసాలా అంటే పెద్ద ఎక్కువేమి ఉండదు కదా. అసలు మామూలుగా అయితే ఫ్రై చేద్దాం అనుకున్నానండి కొన్ని తీసి, కానీ చాలా ఉంది కదా కొంచెం ఇదిగా అనిపిస్తుంది, గట్టిగా ఉండాలి కదా ముక్కలు కూడా ఫ్రైకి, అందుకోసమని ఇంకా చేయలేదు. మొత్తం కలిపి ఇలాగ పులుసు పెట్టేద్దాం కదా అని ఇంకా కారము, సాల్ట్, పసుపు ఇవన్నీ వేసి కలుపుతున్నాను. ఆయిల్ కూడా వేసానండి, మీకు చూపించలేదు కానీ వేసి కలిపి కలిపి పక్కన పెట్టేసి అప్పుడు ఆనియన్స్ అవన్నీ కట్ చేద్దామని ముందు స్టార్ట్ చేసాను అనమాట. కలిపేసి పక్కన పెట్టేస్తే కొంచెం బాగా కారం అది పడుతుంది కదా ముక్కలకి, సాల్టును. ఇంకా అందుకోసం ఆ చేప ముక్కలు రెండు ఫోమిల్లో పెడదాం అనుకున్నాం, మళ్ళీ వద్దులే అన్నట్టుగాను ఇంకా ఏకంగా మొత్తం కలిపి పెట్టేస్తున్నాను. అందులో నాకు ఇలా కలిపి పెట్టడం అలవాటు కదండి. మర్చిపోయాను రెండు రోజుల నుంచి లైక్ చేయమని అడగట్లేదు కూడా నేను. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బయట వర్షం పడుతుందండి ఎక్కువగాను. ఈ రెండు రోజుల నుంచి వర్షం లేదు, కానీ మొన్న లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూసారా, ఆ రోజు పడ్డ వర్షం మళ్ళీ ఈ రోజు నాడు లక్ష్మీవారం రోజు పడుతుంది. అందులో ఈరోజు బయటికి వెళ్దాం అనుకున్నాం, కానీ వర్షం వల్ల వెళ్ళడానికి అవ్వలేదు. ఎక్కడికో కాదులేండి టెంపుల్కి. ఇంకా ఆషాఢం వెళ్ళి అసలు ఆషాఢంలో అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్తాము. ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఇంకా టైం ఉంది కదా అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఇంకా ఈరోజు అమావాస్యతో పూర్తి అయిపోతుంది కదా. ఇంకా సర్లే ఈరోజు ఎలాగైనా వెళ్దాం అనుకున్నాం, కానీ వర్షం వల్ల అవ్వలేదు. ఇంక నేను ఇదిగోండి ఇలాగైతే కలిపి పెట్టేసాం. కారము, పసుపు, కొంచెం ఆయిల్ అన్నీ కలిపి ఇలాగ పక్కన పెట్టాను. ఇంకా ఆనియన్స్, చింతపండు రసం ఇవన్నీ చేసి వేస్తాను కదా, అందులో నాకు అంతా కలిపి ఒకసారి పెట్టడం అలవాటే అండి. ముందు ఆనియన్స్ వేపి చేసిన బాగుంటుంది, కాకపోతే ఇంకా మిక్సీలో వేసి ఇలా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇలాగ చేసేవారు. ఇంకా చూసి చూసి ఇంక నాకు అలాగే అలవాటైంది. కానీ ఇదే నాకు టేస్ట్ బాగా నచ్చుతుంది అండి. ఆనియన్స్ ఫ్రై చేసే కన్నా ఇలాగ మొత్తం కలిపి పెట్టి చేసుకున్నది అయితేనే ఇష్టంగా ఉంటుంది. అందులో చాలా రోజులే అయిందండి నేను చేపల కూర వండి వండి తిని కూడా. నాకు ఎలర్జీ వచ్చిన కాడి నుంచి ఏంటంటే అంతకుముందు చెయ్యికి ఆపరేషన్ అయినప్పటి నుండి నేను చేప అన్నది తినడం మానేసాను కూడా. తీసుకొస్తే తనకి పెట్టేదాన్ని చేసి తప్ప నేను తినేదాన్ని కాదు. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత కదా, అందులో తినాలనిపించింది నాకు కూడాను. ఇంకా అందుకనే తెమ్మని మొన్న అడిగితే ఇంకా తీసి ఈ రోజైతే మాత్రం తీసుకొచ్చారు, బుధవారమే కదా అని. ఇంకా చింతపండు కూడా అయిపోయింది. అయితే చింతపండు తెమ్మని చెప్తే ఫ్లవర్ చింతపండు నాకు ఇదంటేనే ఇష్టమండి, ఫ్లవర్ చింతపండు. ఎందుకంటే దేంట్లో కన్నా ఈజీగా బాగుంటుంది. అదేంటి పిక్కలు ఉంటాయి చూసారు గింజలు, ఆ చింతపండు అయితే అసలు ఇష్టం ఉండదు. ఇంక ఇదైతే మాత్రం నాకు ఎక్కువ ఇది వాడడానికే నేను ఇష్టపడతాను కూడా. మళ్ళీ అది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను బాక్స్, బయట మాత్రం పెట్టనండి. ఫ్రిడ్జ్లో పెడితే ఎలా ఉన్నదో అలా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు కదా. ఇంకా నేను ఈలోపు గిన్నెలోంచి తీసి అక్కడ గిన్నెలో వేద్దాం కదా అని మళ్ళీ కలిపి పెట్టుకున్నదంతా ఇంకా దీంట్లో వేసేస్తున్నాను. ఇంకా పక్కన రైస్ కూడా కడిగి పెట్టేస్తాను కూడాను. రైస్ కూడా కడిగి పెడదాం కదా అని ముందు మాత్రం కూర వేసేస్తున్నానండి. బయట అయితే వర్షం చాలా ఎక్కువ పడుతుంది, గాలి కూడా చాలా ఎక్కువగా కూడా ఉంది. అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కానీ అన్ని చోట్ల ఎక్కువ పడుతుందండి వర్షం. మనకి ఇక్కడైతే మాత్రం చాలా తక్కువ కాకినాడలోని. కానీ ఈ రోజు అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది వర్షం. సౌండ్ ఇంట్లోకి వినిపిస్తుంది అన్నమాట, అంతలా ఉంది. మొన్న లక్ష్మి దగ్గర కూడా అలాగే పడ్డది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడాను. ఇంకా మొత్తం కలిపేసాను కదా, ఇంకా అందుకోసమని ఇంకా మళ్ళీ ఒకసారి చేతిలో కడుక్కొని మళ్ళీ చింతపండు అది నా అదేంటి చింతపండు రసం చేయడానికి నానబెట్టాను కదా, ఇంకా అది కూడా ఈలోపు నానుతూ ఉంటుందని మిక్సీ జార్లో అదేనండి కొంచెం మసాలా ఆనియన్స్ అవన్నీ కూడాను పేస్ట్ చేసేసాను. చేసేసి పేస్ట్ చేసిన తర్వాత అంత వేసి కలిపేసాను కదా. ఇంకా చింతపండు రసం వేస్తున్నాను. అది కూడా లైట్గా లేండి, ఎక్కువగా పులుపు తినరు, కొంచెం అంత పులుపు కాదు అంత చప్పదనము కాదు అన్నట్టుగా సమానంగా వేస్తాను నేను, ఎక్కువగా వేయకుండా. కాకపోతే కొంచెం పులుసులా కొంచెం కనిపిస్తుంది అండి, ఎందుకంటే మరీ గ్రేవీలా కాకుండాను కొంచెం వేసుకోవడానికి వీలుగా ఉండాలి కదా కలుపు కలుపుకోవడానికి, అలా చేస్తాను. ఇంక కూర కూడా తను వచ్చేసరికి కరెక్ట్గా నాకు రైస్ కూర రెండు ఒకేసారి అవుతాయండి. అందుకని నేను ఫస్ట్ రైస్ కడిగి పెట్టలేదు, కానీ స్టవ్ మీద రెండు రెండు పక్కల ఒకేసారి పెడదాం కదా, ఇది రెడీ చేసాక కానీ ముందు రెడీ చేస్తున్నాను.
కానీ మార్నింగ్ నుంచి ఒకటే పని ఉందిలేండి. అందులో లక్ష్మీవారం ఒకటి కదా, నెక్స్ట్ డే ఇంకా మొత్తం క్లీనింగు ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి. కింద పైన కూడా మొక్కల్లో కొంచెం ఈరోజు ఏమన్నా తీద్దాం అనుకుంటున్నానండి. మొక్కల్లో అదేంటి కలుపు మొక్కలు అంటాం కదా, ఇంకా మొక్కలు వేస్ట్ అయిన మొక్కలు అవన్నీ చాలా వచ్చేసి ఉన్నాయి. కానీ టైం మాత్రం పడుతుంది, ఒక రెండు కుండీల్లోనే ఉంటుంది అండి, బోల్ టైం పడుతుంది. ఎందుకంటే ఎండిపోయినవి కూడాను అవి సరిగ్గా రావు. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఏమన్నా వచ్చేలా ఉంటే తీసేస్తానండి, క్లీన్ చేయాలి. ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా శుక్రవారంతో వచ్చే స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంటి పనులు ఎక్కువైపోతాయండి. మళ్ళీ మొన్న దులిపోయినా మళ్ళీ మళ్ళీ అన్నీ స్టార్ట్ మళ్ళీ స్టార్ట్ మొదటి నుంచి చేయాల్సింది అన్నట్టుగాను మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి ఇంటి శుభ్రం, మళ్ళీ క్లీనింగు చమ్మో చాలా పనులు ఉన్నాయి. ఇంకా మళ్ళీ అమ్మవారికి శారీ ఒకటి తీసుకోవడం ఇలా ఉంటాయి కదండి, చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకా అవన్నీ ఆలోచిస్తూనే నేను ఇంకా చాలా రోజులు ఉందేమో అనుకున్నాను, తీరా చూస్తే ఇంకా దగ్గరికి వచ్చేసింది కూడాను. ఈసారి ఎందుకో చాలా తొందరగా వచ్చినట్టు అనిపించింది కూడా నాకు వరలక్ష్మి వ్రతం. కానీ అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే అండి చాలా బాగా చేసేదాన్ని వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి, బాబావారి ఇవన్నీ. ఇంకా ఇక్కడికి వచ్చే చేద్దాం అనుకుంటే ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది కాబట్టి ఏదో సింపుల్గా అప్పటికప్పుడు చేసేయడం అవుతుంది. కానీ ఈసారి మాత్రం ఎలాగ అవుతుందో తెలియదు, చూడాలండి. కొంచెం బాగా చేసుకోవాలన్న ఆలోచన ఉంది కానీ కాకపోతే మనం అనుకుంటే జరగవు కదా, అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. ఆ పూజ అయ్యే వరకు కూడా ఎలా చేస్తామో తెలియదు కూడాను. నాకైతే మాత్రం పూజ బాగా చేసుకోవాలని ఉంది కూడాను. ఇంకా చేపల పులుసుకి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టాను కదా, స్టవ్ వెలిగించి ఒక పక్క రైస్ ఒక పక్క కూర వేసాను. ఇంకోటి కొత్తిమీర కరివేపాకు తీసుకొస్తే కరివేపాకు కడిగి ఇలాగ పైన పెట్టానండి. ఎందుకంటే నీళ్ళు వాడిన తర్వాత డబ్బాలు వేసేద్దామని. కొత్తిమీర అయితే మాత్రం కడగలేదు, ఎందుకంటే మళ్ళీ పాడైపోద్ది కదా తెలిస్తే. ముందు కట్ చేసేసి డా అదే బాక్స్లో వేసి పక్కన పెట్టాను. కొంచెం ఏమో కూరల్లో వేసాను, ఇంకా కొంచెం పక్కన పెట్టాను కూడా. ఇంక కూర కూడా ఇలా అవుతుంది, దగ్గరికి అయిపోవచ్చింది చూసారా. కూర మాత్రం సూపర్ ఉందండి, వండాను కదా, అది తిన్నప్పుడు మాత్రం చాలా నచ్చింది. ఇంక ఈవినింగ్కి అయితే ఇంకా బాగుంటుంది కూడాను. కానీ చేపల పులుసు వేడివేడిగా నాకు వేడివేడి వేసుకొని తింటేనే ఇష్టం. ఇంకా కూర అది అయిపోయింది కదా, తను వచ్చేసరికి రెండు అయింది. ఇంకా రెండు గంటలకి అలాగా ఇంకా రైస్ పెట్టి తలకాయ మనకి ఇష్టం లేదండి అస్సలు నేను తినను, నాకు అసలు ఇష్టం ఉండదు. దానికి వేసేసాను. ఇంక నేనైతే ఇలా నడుము ముక్కలు మాత్రమే వేసుకుంటాను. చెన వేసాను కదా, ఇంకా కూరలో వేసేసానులేండి చెన కూడాను. మొత్తం కారం అన్నీ పడుతుంది కదా కదా ఇంకా అందులో చెన కూడా చాలా బాగుంది. మొత్తం మసాలా కారం అన్నీ పట్టి ముక్కలకి చాలా అయితే చాలా నచ్చింది. అందులో చెరువు చేప అంటే చాలా ఇష్టం కదా నాకు కూడాను. మామూలుగా ఏ చేప తినను కానీ ఓన్లీ చెరువు చేప మాత్రమే ఇష్టంగా తింటాను, చాలా ఇష్టము.
చికెన్ కన్నా ఇష్టమండి చెరువు చేప, కానీ అదే తినకూడదు. తింటే మాత్రం పడట్లేదండి అస్సలు, చాలా తేడా వచ్చేస్తుంది. ఎలర్జీ ఒకటి ఉంది కదా, కానీ చాలా రోజులైంది కదా అని ఇంకా నేను ఏదైతే అదైంది అన్నట్టుగా తినేసి తింటున్నాను. ఇంకా స్వీటీకి అన్నం పెట్టాను, కానీ అది వేసుకోదులేండి, వేరే ఇంట్లో కొంచెం కూర ఉంటే అది వేసి పెట్టాను. కానీ తినదంటే అండి, అది తినాలా వద్దా అని ఆలోచిస్తుంది. అందులోని నేను తినిపిస్తేనే కదా తింటది, ఎప్పుడో దానికి తినాలనిపిస్తే తింటది తప్ప నా లేకపోతే ఎక్కువగా నేనే తినిపిస్తూ ఉంటాను. ఇంకా చూసా తినడానికి కనీసం మూతి కూడా పెట్టకుండా నా వంక చూస్తుంది తినిపించమని. ఇంక తినిపించేస్తానులేండి, లేకపోతే ఇంకా అన్నం అలా రెండు రోజులైనా అక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా అలా ఉంచకుండా, లేకపోతే మొత్తం పాడైపోద్ది. ఇంకా అన్నం పెట్టేసాను, తినేసింది. అది కూడా మళ్ళీ పరుపెక్కి పడుకుంది. ఇంకా మొత్తం క్లీన్ చేసాను. నిన్న ఈవినింగ్ టైం కదా కొలే వచ్చింది లేండి. మోటార్ ఆన్ చేసి పైకి వెళ్తున్నాను, ఎందుకంటే ఈ లోపు అదే అండి ఇసుక మన లక్ష్మి ఉంది చూసారా అపార్ట్మెంట్లోని, అటు బాత్రూమ్కి కొంచెం ఎలకేదో తవ్వేసింది ఏంటి అండి, వాటర్ అది వచ్చేస్తుందంటే సరే సిమెంటుని ఇసుక పంపిస్తామని చెప్పి చెప్పాను. ఇంక ఇసుక పట్టుకెళ్ళి ఇమ్మన్నానండి, తను బాత్రూమ్ సరి చేస్తాను చేసుకుంటాను అన్నమాట. ఇంకా ఇసుక అయితే పొడిగా ఉంది కదా, మళ్ళీ అక్కడ మొక్కలు అక్కడ పెట్టేసాను. ఇంక ఈ లోపు వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారన్నమాట. ఇంకా నేను ఇలా మోటార్ కూడా వాటర్ వేసాను కదా, నిండుతుంది, కవర్లో తీసిన ఇసుక పక్కన పెట్టేసి పువ్వులు ఒకటి ఉన్నాయండి కొయ్యాలి. ఇదిగోండి పువ్వులు, మళ్ళీ లక్ష్మీవారానికి బాబా వారికి పువ్వులు కావాలి కదా, ఇంక ఇలా పువ్వులు కోసేసి ఇక్కడ మొక్కల్లో అని చెప్పాను కదండి, కొంచెం కలుపు మొక్కలు లాంటివి వచ్చేసినాయండి అని. ఇవి కనకాంబరం మొక్క అండి, కానీ మట్టి అది సరిపోక అస్సలు గ్రో అవ్వలేదు. కానీ మట్టి అది ఎక్కువ ఉండి చక్క సోపే ముంటని వేస్ట్ మొక్కలు రాకుండా ఉంటే కొంచెం పువ్వులు పూసి ఏమో. ఈ మధ్య నేను పట్టించుకోవట్లేదు కదండి, అంటే పట్టించుకోవడం అంటే ఏం కాదు, ఎండలో ఒకటి కొంచెం ఊరు వెళ్ళడము ఇట్ల వల్ల నాకు మొక్కల్లోకి చేయటానికి కుదరలేదు. అందులో చేద్దాం అనుకున్నప్పుడేమో లేట్ అయిపోయేది, లేకపోతే ఎండ ఉండేది. ఇంకా అందుకోసమని ఆ అశ్రద్ధల్లా పోయి మొక్కల్లో మొత్తం వేస్ట్ మొక్కలు వచ్చేసినాయి, కలుపు మొక్కలు లాంటివి ఇందులో ఉన్నాయని కనకాంబరం మొక్కలే అండి. చూసారు గుల్లగా ఉంది, కాకపోతే ఇంకా మట్టి కావాలి కాబట్టి ఆ మొక్కలు కూడా సరిగ్గా రాలేదు. ఇంకా నేను రేపూరు వెళ్తే మాత్రం కంపల్సరీ ఆ మట్టి బస్తా తేవాలనుకుంటున్నాను, లేకపోతే మొక్కల్లో చాలా మధ్య మధ్యలో అలా సగం సగం వరకు ఉండిపోయి అది మట్టి వేస్తే బాగా వస్తాయి కదండి. ఇందులో వచ్చినవి కూడా చిన్న చిన్నవి అన్నీ వేస్ట్ మొక్కలేనండి. ఎంత చేసినా ఇప్పుడు తీస్తానా మళ్ళీ టూ డేస్కి మళ్ళీ వచ్చేస్తాయి, ఎందువల్ల తెలియదు. కానీ అసలు రావాల్సిన మొక్కలు మాత్రం గ్రో అవ్వడం తక్కువను, వద్దనుకున్న మొక్కలేమో చక్కగా గ్రో అవుతున్నాయి. అదే బాధ అనిపిస్తుంది. అంటే ఒక వేరే మొక్క ఒక దాంట్లో వస్తే వేరే మొక్క ఉంటే ఇంకా మొక్కలు పాడైపోతాయి కదండి, అలాగే అయింది నా మొక్కల పరిస్థితి కూడాను. ఇంకా ఇక్కడ రాళ్ళు అయితే మాత్రం కంకరండి, మొత్తం చినిగిపోయింది కవరు, ఎండకి ఎండి వానకి తడిచి. ఇక్కడ కూడా వేస్ట్ మొక్కలు వచ్చేసినాయి చూసారా, అవన్నీ తీస్తున్నాను నందివర్ధన.
మళ్ళీ వేరే సంచిలో వేయాలండి ఆ కంకర అంతాను, లేకపోతే కంకర అంతా పాడైపోతే మనకి చిరాకుగా ఉంటుంది కదా. అందు గురించి అదంతా సంచిలో వేయాలన్న ఆలోచన ఉంది, కానీ చాలా ఇద్దరు మనుషులు చేయాలి, నేను ఒకదాన్ని అంటే చేయలేను. ఇంక ఇందులో ఉన్న వేస్ట్ మొక్కలు కూడా మొత్తం తీసేస్తున్నాను. ఉట్టిన వచ్చేస్తున్నాయండి ఊరికినే, ఎందుకు అంటే వర్షం పడుతుంది కదా మధ్య మధ్యలోనే, ఇంకా వర్షానికి వచ్చేయడం నేను తీయకపోవడం వల్ల అన్ని మొక్కలు అన్ని కుండీల్లో చాలా మొక్కలు ఇలా వచ్చేసినాయి. కొన్ని మాత్రం తీస్తున్నాను వీలైనంత మట్టికి. మళ్ళీ ఈ లోపు మళ్ళీ లక్ష్మికి ఇసుకది పంపించాలి కదండి, మళ్ళీ కిందకి వెళ్ళాలి. ఈ లోపు మొ వాటర్ డబ్బా ట్యాంక్ నిండిదాకని ఇలా మొక్కలన్నీ లాగుతున్నాను. ఇదేమో పారిజాత మొక్కలు వచ్చినాయి చూసారా, ప్రతి కుండీలో మొక్కలు వచ్చేసినాయి అండి. ఇంకా అందుకోసమని దీంట్లో కూడా మట్టి వేయాలి చూసారా, రాళ్ళు మట్టి గట్టిగా అయిపోయింది, కొంచెం దేనితన్నా పొడిచి మట్టి కూడా గుల్ల చేయాలి. ఈ పాటికి అయితే చక్క పెద్ద మొక్క అయిపోయినండి కిందన ఉంటే మాత్రం, ఎందుకంటే కుండీలో ఉన్న వల్ల ఆ మొక్క కూడా అంత పెద్దది అవ్వలేకపోతుంది. దానికి తోడు కర్ర ఒకటి పెట్టాలండి, నేను కర్ర కూడా పెట్టలేదు. ఇందులో చూసారా మొత్తం ఇది కాటన్స్ అండి, భలే వస్తుంది. కాకపోతే చిన్నది ఉంటే చాలు వచ్చేస్తుంది. ఇందులో ఎంత చూసారా కనిపించట్లేదు, కానీ ఇలాగ ఇటువంటివన్నీ చాలా వేస్ట్ మొక్కలు వచ్చినాయి. దీంట్లో కూడా మట్టి లేదు. విచిత్రం ఏంటంటే కొంచెమే ఉంది, ఆ కొంచెం మట్టిలోనే అన్ని మొక్కలు వచ్చినాయి ఏంటి. కాటన్స్ మొక్కలు ఏంటి రెండు రకాలు. ఈ పొడుగాకులు ఉన్న చూసారా, కడియం వెళ్ళినప్పుడు ఒకసారి తెచ్చారు. ఒకటే ఒక మొక్క తెస్తే మొత్తం చాలా మొక్కలు వచ్చేసినాయి అండి సైడ్ అంతా. అవన్నీ విడదీసి మళ్ళీ నేను ఇలా కుండీల్లో వేసాను. ఇందులో కూడా చాలా మొక్కలు ఉన్నాయి, మట్టి లేదు కానీ మట్టి లేదన్నమాట. కానీ అదిగోండి చూసారా అడుగున ఎక్కడో మట్టి ఉంది, కానీ వేస్ట్ మొక్కలు దీనికి వచ్చిన సైడ్ మొక్కలు అన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మొక్కలన్నీ తీసేసి మళ్ళీ మట్టి ఉంటే అండి అందంగా ఏదైనా సర్దడానికి ఉంటుంది కుండీలను. కాకపోతే మనకి మట్టిలు మట్టి కొరవే, కుండీలు కొరవే. కుండీలు కూడా చాలా రేట్ ఎక్కువ అయిపోయినాయి తేవడానికి. ఇంకా అలాగే ఒక్కొక్కసారి కొన్ని తీసుకొస్తూ ఉంటారు అన్నమాట, మొక్కలు అంటే ఇష్టం కదా. అందులో తీసిన వేస్ట్ ఇదంతా ఎందుకంటే పక్కన పెడుతున్నాను, ఇంకా పని ఉంది కాబట్టి మొత్తం ఒకసారి పాడాను. ఇంకా అదే అండి పడేనంటే ఇంకొక రోజు కూడా చేసి అప్పుడు అది ఇది కలిపి పాడేద్దాం అన్నట్టుగాను ఇంకా అది మాత్రం అలా చేస్తాను. కరెక్ట్గా నేను చేద్దాం అనుకున్న రోజు శుక్రవారమో మంగళవారమో వస్తుంది, ఇంకా ఆ రోజు మానేస్తాను, అలాగ అశ్రద్ధ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఎలా కాదని ఈ రోజు బుధవారమే కదా, కొన్ని కొంత అయినంత మట్టుకే అవుతుంది అన్నట్టుగా కొన్ని అదే ఒక పక్క డబ్బా కూడా నిండుతుంది కదండి, ఇంకా అయినంత మట్టుకు తీస్తున్నాను. పారిజాతం పువ్వులు ఇప్పుడు పూయట్లేదండి, ఏమాత్రం టైం ఉన్నట్టు ఉంది. ఇంకా టైం వచ్చినప్పుడు వస్తాయి కాబట్టి. ఇంకా ఇక్కడైతే చూసారా మొత్తం ఇందులో కూడా వచ్చేసింది మొక్కలు, చంద్రకాంత మొక్కలు కూడా ఉన్నాయి. అన్నీ ఒక కుండీలో రెండేసి రకాల మొక్కలు ఉంటాయండి. అందువల్ల గ్రో అవడం కూడా కొంచెం వాటికి కష్టంగా ఉంటుంది. అదే కొంచెం పెద్దవిగా ఉండి ఒకటే రకం ఉంటేనే మొక్కలు చక్కగా బాగా పనుకు వస్తాయి కూడా, పువ్వులు వస్తాయి. ఇక్కడ నేను ఈరోజు తీసిన మొక్క మాట, ఈ మొక్క ఏంటో తెలియదు, స్మెల్ మాత్రం బాగుంది.
సరే చూపిద్దాం కదా కిందకి తీసుకొచ్చాను. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో. చెప్పాను కదండి లక్ష్మీ దగ్గరికి ఇసుకను ఇంకొన్ని బ్లౌజులు నాయ అనుకొని ప్రియ ఇచ్చేసింది, అవి కూడా పంపించేస్తున్నాను. ఇంకా కిందనే ఇక్కడి నుంచి తీస్తున్నాను చూసారు, గుమ్మం నుంచి వాకింగ్కి వెళ్తున్నారు. ఇంకా పైన పువ్వులు కోసాను కదండి రేపు లక్షవారం కానీ, ఇంకా లక్షవారం రోజుకి పువ్వులు కూడా కోసి బీరువాలో అదే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, సారీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక మార్నింగ్ ఉంటాయి కదని ఇంకా వంటగదులు కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా కూర అది ఉంది కదా, స్టవ్ కూడా ఒకసారి తుడిచేసి మళ్ళీ ఇంకా ఈ రోజైతే ఇంకా ఒకటే పని, దేవుడి దగ్గర శుభ్రం చేయడం నైట్, మళ్ళీ నెక్స్ట్ ఇంకా వంటగది అది క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా చాలా పనులు ఉన్నాయి. ఎప్పటికి అవుతుందని కొంచెం ఆలోచన, ఒక పక్క పని చేయటం, ఆ పక్కన వీడియో తీసుకోవడం, మళ్ళీ వాటిని ఇంకే రోజుకి ఆ రోజు ఎడిటింగ్ చేయటం కదండి. ఇంకా అందుకే కొంచెం టైం అలా సరిపోతుంది. ఇంకా ఇక్కడ మొన్న లిక్విడ్ తెచ్చారు కదా ఐదు లీటర్లు, ఇంకా అది అలా వంపితే ఎక్కువ పడిపోతుంది. అందుకని ఇలా డబ్బాలోని ఇది ఎలాగా వేసుకునేదే కదా, కంఫర్ట్ డబ్బా అండి అది, దాంట్లో వేసేస్తున్నాను. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెద్దదాంతో వేయాలంటే ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి నేను ఇలాగా ఆ డబ్బాలో తీసి వేసేస్తున్నాను. అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు కదా అన్నట్టుగాను. అలా ఒక దాంట్లో వేసి పెట్టుకుంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఒకేసారి పైకి తీసి వేసి అది ఎక్కువే పడిపోవడం ఇదంతా ఉండదు. అదే ఒక డబ్బాలో వేసుకుంటే చక్కగా మనకి ఎంత కావాలో అంత వేసుకోవడానికి ఉంటుంది, వేస్ట్ అవ్వదు. అందుకనని. కానీ మాత్రం బాగుందండి, వైట్గా కూడా వస్తున్నాయి. నాకైతే ఇది బాగా నచ్చింది. ఈసారి ఇటువంటిది తెమ్మని చెప్పాలి కూడాను. ఇంక అదే డబ్బాలో వేసాను కదా, ఇంకా పక్కన పెట్టేసాను. ఆ బాటిల్ నిండా వేసుకున్నాను, మళ్ళీ అంతగా అయిపోయినప్పుడు మళ్ళీ వేద్దాం కదా అని. తర్వాత ఇంకా అక్కడ పక్కన పెట్టేస్తానండి. ఇంక బట్టలు కూడా ఉన్నాయి, వాషింగ్ మిషన్లో వేయాలి. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్టింగే కదా, ఇంకా అన్ని కర్టెన్స్ అన్నీ మొత్తం దులపడమే అవుతుంది. ఇంకా గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా కడిగేస్తున్నాను. ఎందుకంటే అందులో గిన్నెలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. మధ్యాహ్నము మిక్సీ జార్లని, ఇంకా అందులోని రెండు మిక్సీ జార్లు వాడాల్సి వచ్చింది. ఎందుకంటే అవి సరిగ్గా పనిచేయటంలో వాటర్ అది లీక్ అవుతుంది. అవి రిపేర్కి పంపించాలండి రెండు కూడా, లేకపోతే మిక్సీ పాడైపోతుంది కదా, వాటర్ అది కిందకు వచ్చేస్తుంది. అలాగని చేయటానికి ఉండదు. ఇంకో జారు ఉండాలి, పైన పెట్టాను తీయాలి, లేకపోతే అదన్నా వాడాలి అందాక. ఇంక ఈ లోపు ఈ రెండు పంపించాలండి రిపేర్కి. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసి ఇంకా లక్షవారం వస్తుందంటే చాలు మొత్తం పని అంతా ఎక్కువైపోతుంది అండి. ఎందుకంటే మొత్తం అన్నీ ఇంకోసారి క్లీన్ చేసుకోవడం కదా, ఒక్కొక్కసారి అయితే ఇంకా టైం అలా సరిపోవట్లేదు. నైట్ కూడా వాయిస్ వీడియో ఎడిటింగ్ చేశాను కానీ ఇంకా వాయిస్ చెప్పడానికి టైం సరిపోలేదండి. అందుకోసమనే ఇప్పుడు వీడియో కూడా పెట్టేసరికి లేట్ అవుతుంది. ఇప్పుడు వాయిస్ చెప్పి ఇప్పుడు పెడుతున్నాను అనమాట, లేకపోతేనే నైట్ పెట్టే నాకు నైట్ అయితేనే ఇబ్బంది అనిపించదు. ఎందుకంటే చక్కగా మార్నింగ్ లేచినప్పుడు వీడియోస్ అన్నీ పెట్టుకుంటాను. ఎప్పుడైతే నైట్ చెప్పడానికి వీలవ్వదో ఇంకా మార్నింగ్ లేట్ అయిపోద్ది అండి నేను వీడియో చెప్పి పెట్టి చేసేసరికి. అంటే కొంచెం బాబావారి పూజ అది చేసుకోవడం, ఇంట్లో కొంచెం ఏదన్నా ఉంటే చేయడం ఉంటుంది కదా, దానివల్ల లేట్ అవ్వడం, ఇంకా నేను పెట్టడానికి లేట్ అయిపోతుంది అన్నమాట. అందుకే నేను ఎక్కువగా ముందు రోజు నైటే చెప్పుకొని ఉంచుకుంటాను. ఈ రోజు అయితే పని ఎక్కువ వల్ల అవ్వలేదు.
ఇంక ఇప్పుడైతే చెప్పటం చెప్పి వెంటనే పెట్టడం జరుగుతుంది. పెట్ట పెట్టేద్దాము ఎలాగైనా ఈసారి ఈ రోజు అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా గిన్నెలో అవి కడిగేసాను కూడా ఒకసారి సింక్లో మొత్తం ఉంటుంది కదండి, వేస్ట్ ఎక్కువ ఉండదు, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. కాకపోతే మళ్ళీ కన్నాల్లోంచి వెళ్ళిపోయానుకండి ఇబ్బంది పడతాం కదా, అందుకే నేను మళ్ళీ అదంతా తీసేసి మళ్ళీ అదండి గిన్నెలో వేసేసాను, పట్టుకెళ్ళి పడేస్తాను. పడేసి ఇంకా గిన్నెలు మామూలే అయిపోయినాయి. కాకపోతే దేవుడి దగ్గర ఒకటి క్లీనింగ్ ఉంది, అది కూడా చేసేస్తాను. ఇదిగోండి కూర ఉంది కదా మార్నింగ్ది, ఇంకా అది వేరే గిన్నెలో వేసేద్దాం కదా అని ఇంకా గిన్నెలోంచి గిన్నెలో తీస్తున్నాను. ఈవినింగ్కి సరిపోతుంది. కొంచెం సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ వేసానులేండి, అందుకే మళ్ళీ కలుపుతున్నాను. ఎక్కడన్నా ఉండిపోతే మళ్ళీ ఉప్పు ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసారి కలిపేసి ఇంకా అలాగా బా గిన్నెలో వేసాను అనుకోండి, కొంచెమే కదా, అందుకోసమే నేను ఇంకా స్టీల్ గిన్నెలో చిన్న దాంట్లో వేసాను. ఇంకా ఈవినింగ్కి వంట పని ఏం లేదు కానీ రైస్ ఒకటి వండుకుంటే సరిపోతుంది. ఇంకా కూర తీసి పక్కన పెట్టాను కాబట్టి ఇంకా నైట్ భోజనాలు అయిన తర్వాత ఇంకా మొత్తం అదే స్టవ్ అదంతా క్లీన్ చేయాలి. మాకు రెండు పూట్ల భోజనం అంటే ఒక ఆదివారం ఒక బుధవారం మాత్రమే, మిగతా అన్ని రోజులు టిఫిన్లే తింటాము. ఇంక ఇవాళ ఎలాగో బుధవారమే కదా, ఇంకా ఎలాగో కూర కూడా ఉంది, అందుకోసం కొంచెం రైస్ వండితే సరిపోతుంది. అదే కూర ఏం లేదనుకోండి ఇంకా ఆ రోజు కూడా టిఫినే చేసేస్తాను, అంత ఇబ్బంది ఏమి ఉండదు. స్వీటీతో కూడా అస్సలు ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే అది కూడా మాతో పాటు సమానంగానే తింటుంది కాబట్టి. అది మేము టిఫిన్ తింటే అది టిఫిన్ తింటుంది, రైస్ కావాలనుకుంటే రైస్ తింటుంది అండి. అంతా మాతో పాటు సమానంగా తింటుంది. ఇంకా తీసి పక్కన పెట్టాను కదా, ఈ లోపు స్టవ్ దగ్గర కూడా కిందన ఒకసారి కడిగేస్తున్నాను, ఎందుకంటే <laughs> మధ్యాహ్నం రైస్ కొంచెం ఒలిగింది, అన్నం ఉడికేటప్పుడు పైనుంచి కింద పడ్డది, అది కొంచెం స్టవ్ దగ్గర ఉందండి. అందుకు నేను ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. అయినా సరే ఉన్నా లేకపోయినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను కాబట్టి నేను రెండు పూటలకు కడుగుతాను. మార్నింగ్ లేచినప్పుడు నీట్గా ఉంటుంది, అయినా సరే ఒకసారి వాటర్ వేసి కడిగేస్తాను, ఎందుకంటే సింక్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు కదా. అందుకు నేను మళ్ళీ ఇంకా ఈవినింగ్ కూడాను వంట అదే గిన్నెలో కడిగిన తర్వాత ఇలా ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఇంకా సింక్ అది కడిగేసాను కదా, అది కూడా అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా తేవాలి, తీసుకొచ్చి అప్పుడు అవి కూడా క్లీన్ చేసేసాను అనుకోండి, గొడవ ఉండదు. ఇంక ఈరోజు అయితే వీడియో vlog కూడా చాలా పెద్దది, ఎందుకంటే మార్నింగ్ నుంచి చేస్తున్నదంతా తీసాను కదా, అందుకోసమని వీడియోలు ఎంత ఎక్కువైందండి. కొంచెం అర్థం చేసుకొని చూస్తారు కదా. మళ్ళీ నాకు ఏది కట్ చేయాలనిపించలేదు, తీసింది కదా, అంత కష్టపడి తీస్తామండి. వీడియో తీస్తున్న వాళ్ళకే తెలుస్తుంది దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందని. మనం ఏదో సింపుల్గా అనుకుంటాం కానీ అది సింపుల్గా అవ్వదు, ఎందుకంటే పని చేస్తూ వీడియో తీస్తూ చేయాల్సి వస్తుంది, దానికి ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ చెప్పుకోవాలి, ఎంత పని ఉంటుంది కాబట్టి. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా క్లీనింగ్ అయిపోయినాయి మొత్తం. ఇంకా ఇక్కడ టబ్లో ఇక్కడ సామాన్లు ఇక్కడ పక్కన పెట్టాను. కొంచెం వాటర్ అది అదే అండి కొంచెం తిరిగినట్టుంది, అందుకే కొంచెం వాటర్ కూడా లీక్ అయింది. మళ్ళీ దాన్ని కొంచెం ఆఫ్ చేశాను అనుకోండి. ఇంకా స్వీట్కి అన్నం కూడా పెట్టేసా పెట్టేస్తున్నాను, పని అయిపోయింది కాబట్టి. అది చూసారు ఎలా చూస్తుంది. ఇంకా మార్నింగ్ మళ్ళీ మాపులు పెట్టాలి గదిలో, అవన్నీ వచ్చి అన్నం చూసుకుంటుంది అనమాట. అలా కూడా తినదండి, తినిపించమంటది. దానికి ఎప్పుడో బుద్ధి బాగుంటేనే తింటది తప్ప తింటానని మామూలుగా అయితే తినడానికి అస్సలు ఇష్టపడదు. ఇంక సరే నేను అన్నం తినిపించేసాను, అందులో అది సరిగ్గా కడుపు నిండా తిన్నదో లేదో ఉంటుంది కదా.
ఇంకా అన్నం తినిపించిన తర్వాత వెంటనే పడుకోదులేండి. ఇదిగోండి ఇలాగ ఆడుతుంది అన్నమాట. కాసేపు వాకింగో జాకింగో చేసినట్టుగా చేస్తుంది, అటు ఇటు ఆడుతూ ఉంటుంది. అప్పుడు తర్వాత కాసేపు కూర్చొని పడుకుంటుంది అండి. స్వీటీ పద్ధతి అది. ఇంకా ఇలా మొత్తం దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ అయిపోయినాయి కదా. ఇంకా నైట్ మాకు భోజనాలు కూడా అయిపోయినాయి, గిన్నెలన్నీ కడిగేసాను కూడాను. ఇంకా ఇవన్నీ మళ్ళీ ఇలా సర్దాను. మార్నింగ్ పని అంటూ ఏమి ఉండదండి, సింపుల్గా పొద్దుట నేను లేచి రెడీ అవడమే ఉంటుంది. కానీ అందులో లక్షవారం కదా, ఇంకా బాబావారు ఇంకా ఎలాగా టైం అప్పటికి లెవెన్ అయ్యిందండి నాకు పని అంతా అయ్యేసరికి. ఇంక సరే అని బాబావారి పుస్తకం కాసేపు రాస్తున్నాను, ఒక టూ పేజెస్ అన్నా రాద్దామని. ఇంకా అలాగే రాస్తాను. నాకు నైట్ టైం అని ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు రాసేస్తూ ఉంటానండి గుర్తొస్తే మాత్రం. బాబావారి పుస్తకం పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసి ఇంకా పడుకోవడమే. మార్నింగ్ ఇంకా యథావిధిగా ఎప్పుడు పనులు ఉంటాయి కదండి. ఇంకా లక్షవారం అంటే ఇంకా లేట్ అవుతుంది కూడా నాకు మార్నింగ్. ఇంకా బాబావారి పుస్తకం కూడా పూర్తి అయిపోయింది లేండి, ఇంకా టూ పేజెస్ ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి. బాబావారి గుళ్ళో అప్ప చెప్పియాలి నేను పుస్తకాలు కూడాను. ఇంకా బాబావారి పుస్తకం పూర్తి అయిపోయింది అదేంటి మొత్తం ఆ పేజీ రాసిన తర్వాత పడుకుంటాను. కాకపోతే మీకు సగం చూపిస్తాను, ఇప్పటికెళ్ళి అంత ఎక్కువైంది కాబట్టి ఎక్కువగా చూపించాలనుకోవటం లేదు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.